చేయి సనక్క, చేయి సనక్క, మేము చేస్తాం, నాకు నువ్వు ఇట్లనే కావాలి సనక్క, నువ్వు చాలా హార్డ్ వర్క్ చేసినావు, నువ్వు ఇంకా హార్డ్ వర్క్ చేయాలని కోరుకుంటున్నాం సనక్క అని చెప్పి నాకు కామెంట్లు పెట్టిరు.
ఫాస్ట్ వచ్చినాయి చెయ్యి, మేము సపోర్ట్ ఉంటాం.
నువ్వీ పని చెయ్యాలంటూ నిర్దేశిస్తే నమ్మొద్దు, నీపై జాలే చూపే గుంపే నీకు అసం.
లంచ్ నీకు సాయి కాకుండా ఇంకెంతమంది కావాలి, ఇంకెంతమందిని సెట్ చేసుకున్నావు, అందుకోసం సాయిని వదిలేస్తున్నావు నన్ను. నువ్వు చూసినావు అబ్బాయి వచ్చి తల్లి తల్లి అంటే సపోర్ట్ చేసుకుంటుందా, మైండ్ బాగాలేదా మైండ్ బాగాలేదని వెళ్ళిపోయిండు అది ఇది అని చెప్పి అంటే ముంగటలం పిచ్చిపుకోలమా. నిజంగా మౌనికక్క నాకు ఎంత ఏడుపు వస్తుంది తెలుసు ఒక్కొక్కసారి అన్న ఆలోచించుకుంటే కూడా. నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేసినా సరే మీ దృష్టిలో సాయిగాడే కరెక్ట్ అనిపిస్తుంది. ఆమెకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి ఆమె దగ్గరకు పోతే ఆమె ఉల్టా పుల్టా మాట్లాడుతుంది.
ఇవ్వాల్సి వచ్చింది.
కొందరి దగ్గర మాటలు కూడా పడినా తెలుసా నేను వాడి వల్ల.
ఏమైంది?
ఒక మాట చెప్పాలనుకుంటున్నా అందరికీ. సో నా మైండ్ నిన్నటి నుంచి మెంటల్ తెగిపోయింది మా అత్తమ్మతో వీడియో పెట్టిన తర్వాత, సారీ ఆంటీతో వీడియో పెట్టిన తర్వాత తెలుసా.
అందుకే నేను కింద ఉన్నదాన్ని పైకి పట్టుకొచ్చినా.
చిరాకు చిరాకు అంటే ఎంత చిరాకు అంటే ఈ బిల్డింగ్ మీకు వెళ్ళి దూకి చచ్చిపోవాలనిపిస్తుంది తెలుసా మౌనిక నాకు.
చచ్చిపో.
నిజంగా చచ్చిపోతా నేను.
ఏ కాదు గైస్, నైట్ రెండు గంటలకు మూడు గంటలకు ఫోన్ చేసి ఎవడో ఏదో కామెంట్ పెట్టిందంట, దెంగుతుంది, నాకు అర్థం కాదు.
లేదు. సో గైస్ నేను మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. సో నేను యాక్చువల్లీ నేను వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇండిపెండెంట్గా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా, అంటే చేస్తూ చేద్దాం అనుకుంటున్నా సాయి లేకుండా. ఎందుకంటే సాయి రావట్లేదు, నాతో మాట్లాడట్లేదు, ఆయన కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు, ఆయనకి వీడియోస్ మీద ఇంట్రెస్ట్ లేదు, నేను ఆయన వదిలేస్తున్నా, మీ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే నేను వీడియోలు చేస్తున్నా అని చెప్పి వీడియో కొట్టిన. అప్పుడు కామెంట్లు ఏం పెట్టిరు అందరూ, చేయి సనక్క చేయి సనక్క, మేము చేస్తాం, నాకు నువ్వు ఇట్లనే కావాలి సనక్క, నువ్వు చాలా హార్డ్ వర్క్ చేసినావు, నువ్వు ఇంకా హార్డ్ వర్క్ చేయాలని కోరుకుంటున్నాం సనక్క అని చెప్పి నాకు కామెంట్లు పెట్టిరు.
ఫాస్ట్ వచ్చినాయి చెయ్యి, మేము సపోర్ట్ ఉంటాం.
నువ్వీ పని చెయ్యాలంటూ నిర్దేశిస్తే నమ్మొద్దు, నీపై జాలే చూపే గుంపే నీకు అసం.
నెక్స్ట్ ఏమైంది, మా అత్తమ్మతో మా అత్తమ్మతో వీడియో వాడంగానే ఇంకేమంటారు, ఒకడు మెసేజ్ చేసిండు, లంచ్ నీకు సాయి కాకుండా ఇంకెంతమంది కావాలి, ఇంకెంతమందిని సెట్ చేసుకున్నావు, అందుకోసం సాయిని వదిలేస్తున్నావు నన్ను. నువ్వు చూసినావు అబ్బాయి వచ్చి ఎవరు లంచదాని అంటున్నావు? అసలు ఆ మాటలేనా? ఒక్క కామెంట్ కాదు, దగ్గర దగ్గర పదిహేను కామెంట్లు డిలీట్ చేసినాను పర్సనల్గా ఇన్స్టాలో చేస్తారు. ఇప్పుడు సాయి ఇన్ని రోజులు సాయిని పట్టినావు, ఇప్పుడు సాయి అయిపోగానే ఎవరిని పడదాం అనుకుంటున్నావు చెప్పు అంటే, నువ్వు చూసినావా చెప్పు బ్రో, నువ్వు చూసినావా కామెంట్ కొట్టినా ఓడికే చెప్తున్నా.
నేను కూడా తిట్టగలను, తిట్టాను.
ఏంది బా హర్ట్ అయినావా?
నాకు ఎంత గుద్దలు కాలిపోయింది తెలుసా నైట్, లిటరలీ మస్తు ఏడుపు వచ్చింది తెలుసా నాకు నైట్ ఆ కామెంట్ చూడంగానే.
ఉమ్,
అంటే ఇప్పుడు నేను వాళ్ళ అమ్మతో ఎందుకు మాట్లాడినా, అలా ఆ మమ్మీతో ఎందుకు మాట్లాడినా అంటే ఇక్కడ నుంచి సాయి అనే పర్సన్ నాకు నేను చచ్చిపోతా అది ఇది అంటే రేపటికి సాయి గడికి ఏమనైతే వాళ్ళ అమ్మ ఎవరిని అడుగుతుంది వచ్చి, నీ వల్లనే మా కొడుకు ఇట్లా అయిండు, నీ వల్లనే చచ్చిపోయిండు అని చెప్పి నన్ను నన్ను బొక్కల వాడేస్తారు తీసుకోపోయి. దానికన్నా ముందు వాళ్ళ మమ్మీ ఏమనేది పోగానే నా బాధలని చెప్పుకుంటే అసలు ఇక్కడ ఉన్న లొల్లిలు నేను ఆమెకు చెప్పలేను, నువ్వు చెప్పలేవు, మన టీంలో ఎవరు చెప్పరు, నేను తప్ప ఎవరు అంత ఎక్కువ మాట్లాడరు.
అవును చెప్పలేం. ఉమ్.
మనం ఎవరం చెప్పంది ఆమెకి ఎట్లా తెలిసింది సాయిగాడు మైండ్ బాగాలేదంటే? అంటే వాళ్ళ అక్క ప్లీజ్ అక్క నువ్వు సపోర్ట్ చేయకు నిజంగా.
తల్లి ఎంతకైనా తల్లి ప్రేమ తల్లికి. చెప్తున్నా సరే చెప్పు.
తల్లి ప్రేమ తల్లిదంటే తల్లి తల్లి అంటే సపోర్ట్ చేసుకుంటుందా? మైండ్ బాగాలేదా మైండ్ బాగాలేదని వెళ్ళిపోయిండు అది ఇది అని చెప్పి అంటే ముంగటోళ్ళం పిచ్చి పుగలమా? కామెంట్లు ఏమని తెంగుతున్నారు నన్న? అలా అలా మంది తిడుతున్నారు ఏమన్నా, అలా కొడుకుని తిడుతురా? వేసుకుంటుంది ఎవరిని? నన్ను.
ఉమ్.
ఒక అమ్మాయిగా నేను అసలు ఆ మాటలే తీసుకోలేను ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే పోనీ తల్లి ప్రేమ అనుకుందాం, తల్లి ప్రేమ అయినప్పుడు ఫోన్ చేయాలి కదా కొడుకుకి, ఏమైంది ఆ పిల్లని ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఆ పిల్ల ఎంత సఫర్ అవుతుంది, ఇంటికి వచ్చి నాతోటి
ఓ నీకు అందుకే కోపం వచ్చి కారులో కూర్చున్నావా?
ఇట్లా ఆ పిల్ల ఇట్లా వచ్చి నాతో మాట్లాడింది, ఇంటి పక్కన వాళ్ళు అడుగుతూ నేను ఏం చెప్పాలి అని చెప్పి అడగాలి కదా, కొడుకు రావాలి కదా. అయిపోయింది నాలుగు రోజులు, ఇంకా దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ డేస్ అయిపోయింది, అయింది కదా ఈరోజు ఫిఫ్త్ కదా, ట్వంటీ ఫైవ్ డేస్ అయిపోయింది.
ఉమ్.
సరే ఓకే, మైండ్ బాగాలేకపోతే ఎవరైనా ఎవరితో ఉంటారు, వాళ్ళ పిల్లతోటైనా ఉంటారు, లేదంటే పేరెంట్స్ దగ్గరకైనా వెళ్తారు.
ఫ్యామిలీతో ఉంటారు.
వాళ్ళ పిల్లని తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళి ఎందుకు ఇట్లా అవుతుంది నాన్న నాకు అని చెప్పి ఇట్లా ఎవరైనా చెప్పుకుంటారు. ఇప్పుడు నీకు మనసు బాగాలేకపోతే నువ్వు నాతో షేర్ చేసుకుంటావు, నన్ను సినిమాకి తీసుకోతావు పదవే పోదాం అది చెప్పి.
అవును ఫ్రెండ్స్తో what ever.
అసలు ఆయన ఏం చేయాలి, నా దగ్గరకు వచ్చి నాకు ఇట్లా ఇట్లా అవుతుంది, ఇట్లా ఇట్లా బయటికి పోదాం మనము అంటే నేను పోనీ అక్క నేను రెండు రోజులు వీడియోలు ఆపేసుకొని బయటికి పోతున్నా అక్క అని చెప్పి పోతా కదా,
ఆప అప్పుడు నేను ఆపను కూడా ఆపను, పోండి అనే చెప్తాం.
పొండి పొండి అని చెప్తా కదా. అసొంటిది నా దగ్గర లేని పీస్నెస్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఏముంది? ఇప్పుడు వైజాగ్లో ఉన్నాడు, అప్పుడప్పుడు గోవాల్సిన అవసరం ఏంది? అంటే నేను ఇక్కడ సఫర్ అవుతుంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి ఇన్ని కామెంట్లు వస్తున్నాయి, మా మమ్మీ తిట్టింది, మా మమ్మీ కొట్టినా సరే ఆ పిల్ల ఏమంటలేదు అంటే ఇంకా నా లైఫ్లోనే ఉంటుందని చెప్పి ఆయన అనుకుంటుండేమో.
ఉమ్.
నాకు నిజంగా మౌనికక్క నాకు ఎంత ఏడుపు వస్తుంది తెలుసా ఒక్కొక్కసారి అన్న ఆలోచించుకుంటే. అంటే నేను లవ్ చేసి తప్పు చేసినాను అందరి దగ్గర మాటలు పడడానికి. పోనీ ఇప్పుడు నాకు మా ఇంట్లో ఏదైనా సంబంధం చూసి నన్ను పెళ్లి చేద్దామన్నా నన్ను ఎవరు చేసుకోరు నిజంగా.
ముద్దు.
ఎందుకంటే నేను పెళ్లి కాకముందే మా ఇంట్లో నన్ను పెళ్ళి పెళ్ళి కూడా కాలే, అవుతుందో కాదో కూడా తెలియదు నాకు అమ్మతో. నిజంగా నా చెప్పు తీసుకొని నాకు కొట్టుకోవాలనిపిస్తుంది అని కెమెరా కూడా ఇజ్జత్ పోతుంది అని చెప్పి గమ్మున కూర్చున్నా.
ఇప్పుడు మా ఇంట్లో మా మమ్మీ అదే చెప్పింది, వాడు నిన్ను చేసుకోడు, నువ్వు వాడిని నమ్ముకొని ముద్దులు పెడుతున్నావు, అవి చేస్తున్నావు వీడియోలో, ఆడికి క్లోజ్ ఉంటున్నావు, లిప్ లాక్లు ఇస్తున్నావు వీడియోలో డైరెక్ట్, నీకు అంత డేర్ ఉంది అంత ఇస్తున్నావు, నీకు వాడి మీద అంత నమ్మకం ఉంది, వాడు నిన్ను ఏదో ఒక రోజు మొడ్డ ఉడిపేస్తాడు అని చెప్పి మా మమ్మీ చెప్పింది. ఇప్పటివరకు నేను నాకు చెప్పిన కదా, నాకనే మా ఫ్యామిలీ కాకుండా ఇంకో పెద్ద ఫ్యామిలీ కూడా నాకుంది. వాళ్ళు మీరే నాకు ఇన్ని రోజులు సపోర్ట్ చేసిర్రు, నైన్ ల్యాక్ మెంబర్స్ వచ్చిర్రు నాకు. నేను మీకోసమే సింగిల్గా వీడియోలు చేస్తున్నా. మళ్ళీ ఇంకొకటి కూడా మిమ్మల్ని అడుగుతున్నా, మీ మీదనే వదిలేస్తున్నా నేను మొత్తం. లాస్ట్ వీడియోలో చెప్పినా నేను ఇట్లా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా, సపోర్ట్ చేస్తారంటే చెయ్యక బరాబర్ సపోర్ట్ చేస్తాం, నువ్వు మాకు ఇట్లానే కావాలి అది ఇది అన్నారు. నెక్స్ట్ వీడియో రాగానే నన్నే తిట్టిరు అందరూ. ఒక హండ్రెడ్ మెంబర్స్ మంచి కామెంట్లు పెట్టిరేమో, ఇంకా మిగతా అందరూ ఇష్టం వచ్చినట్టు పెట్టిర్రు. సో నేను ఇది కూడా మిమ్మల్ని అడుగుతుర్రా, నేను వీడియోస్ చేయాలా లేదా, పోనీ ఉన్న ఛానల్ అమ్ముకొని ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలా, అది కూడా మీరే చెప్పండి. మీకు రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా అందరికీ నేను, ప్లీజ్ ఒక వీడియో చేస్తే ఒక కామెంట్, ఇంకో వీడియో చేస్తే ఇంకో కామెంట్ చెప్పండి, నేను ఏం చేయాలి? మొత్తం నేను మీరు అనుకోనే కదా చేస్తున్నా, మీకోసమే కదా. పోనీ వాడు పోనీ స్క్రిప్ట్ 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 అంటారు. స్క్రిప్ట్ అంటే ఇప్పుడు నేను సాయి గారికి ఫోన్ చేసి ఏడున్నావురా సుల్లిగా విల్లిగా అని తిట్టుకుంటా ఆయన పక్కనుండి ఆయన కొట్టేదాన్ని కదా. మీరే చూస్తారు కదా, ఆయన స్టోరీలు చూస్తారు, నా స్టోరీలు చూస్తారు, నేను ఇట్టు ఉంటున్నా ఆయన అట్టు ఉంటుండు అట్లా అంటారు. ఏ వీడియో కొట్టింది ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడినా ఇది స్క్రిప్టే, మంచిగా మంచిగా చేసుకున్నారు, మంచి వెబ్ సిరీస్ నడుపుతున్నారు అంటే మేము స్క్రిప్ట్ <coughs> వెబ్ సిరీస్ నడపాలంటే ఇట్లా ఎందుకు కూర్చుంటా నేను, మంచిగా రెడీ అయ్యి మంచిగా ఏడైనా బయట రోడ్ మీద పోయి చేసేదాన్ని,
వాని దగ్గరికి మేము పోవడం, వాడు వాడు మా దగ్గరికి రావడం ఇట్లా జరుగుతుండే ప్రతి దాంట్లో.
పోయి చేసుకునేదాన్ని. అసలు ఏ వీడియో కొట్టినా స్క్రిప్ట్ అని అనుకుంటారు.
అసలు స్క్రిప్ట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసేటి ఏంటంటే వాడికి కాల్ ప్రాంకులు చేయడం. నేను కూడా చేయలేను, అందరు చెయ్యు చెయ్యని కామెంట్లలో అంటే నేను ఈరోజు అడిగిన సనాని, వాడికి కాల్ చేసి మాట్లాడాలి అవే, ఒకసారి కాల్ చేస్తే స్క్రిప్ట్.
పోనీ మీకు అవే ఇష్టమా, అవే చేయాలంటే చెప్పండి, స్క్రిప్ట్ పరంగా అవే చేస్తా, మీరే చెప్పండి. కింద కంటెంట్ కూడా మీరే పెట్టండి, పర్సనల్గా నా ఇన్స్టాలో అయినా పెట్టండి, సనాకి ఇట్లా చేసి ఆయన ఇట్లా తిట్టు అది ఇది అని చెప్పి. ఇప్పుడు కూడా నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేసినా సరే మీ దృష్టిలో సాయిగాడే కరెక్ట్ అనిపిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, వాడే కరెక్ట్ అనిపిస్తుంది. నన్ను లంజే అంటున్నారు, ఆ మాటలు అంటున్నారు, ఎంతమంది కావాలి అది ఇది అని చెప్పి. వాళ్ళ మమ్మీ చెప్పింది కరెక్ట్ అంటారు. అవును వాళ్ళ మమ్మీ చెప్పింది కరెక్టే, ఎందుకంటే మా మమ్మీ కూడా అదే ప్లేస్లో ఉంటే నాకే సపోర్ట్ చేస్తుంది, తల్లి ప్రేమ కాబట్టి. కానీ మరీ అంత సపోర్ట్ చేయొద్దు. ఆయన మైండ్ ఖరాబ్ ఉంటే వెళ్ళిపోతాడా, పోనీ ఆయన మైండ్ ఖరాబ్ ఉంటే ఫ్యామిలీతోటైనా ఉండాలి కదా. అక్కు ఉంది, అన్నున్నాడు, ఇంతమంది ఉన్నారు ఎస్ఆర్ టీంలో, నేనున్నా, ఇంకేం హ్యాపీనెస్ కావాలి ఆయనకి బయట తిరగడానికి?
ఇప్పుడు ఏంది రేపు పొద్దున పెళ్ళి అయితే ఇట్లనే ఉంటే లైఫ్ నేను తీసుకోలేను అని ఈ పిల్ల అంటుంది గైస్.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికే టూ ఇయర్స్ అవుతుంది లవ్ చేసి. ఏమనంటే మా అంటే రెండు సంవత్సరాలు ఉన్నావు, వదిలిదెంగు వదిలిదెంగు, నువ్వు కాకపోతే ఇంకొకటి అని మాట్లాడతారు.
అసంటప్పుడు ఈ టూ ఇయర్స్ ఎందుకు లవ్ చేయడం? నేను ప్రపోజ్ చేసిన తర్వాత చేసి చేసిన తర్వాత అప్పుడు చెప్పేసాల్సింది, నాకు అవసరం లేదు, నాకు వద్దు సనా, నాకు సెట్ కావని చెప్పి. అప్పుడు ఎందుకు చెప్పలేడు? నేను ఆయన నమ్ముకొని వీడియోలల్లో ముద్దులు పెట్టిన, ఆయనతోటి ఇష్టం వచ్చినట్టు వీడియోలు కొట్టిన, ఫోటోలు అప్లోడ్ చేసిన, అన్ని అప్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు నన్ను వదిలేస్తే, వదిలేయడం కాదు మ్యాక్సిమం అసలు ఆయన నా మైండ్లో కూడా లేదు, అసలు ఆయన గురించి ఆలోచించేంత టైం కూడా లేదు నాకు. సగం నాకు ఈ కామెంట్స్ ఇవ్వాలనే నా దిమాగ్ నిజంగా చాలా ఖరాబ్ అవుతుంది. ఎందుకు పెడుతున్నారు బ్యాడ్ కామెంట్స్? మీరు చూస్తురా ఇక్కడ వచ్చే సిచ్యువేషన్ ఏంది, నేను ఇంకొకరిని చూస్తున్నా అని చెప్పి మీరు చూసిరా ఎప్పుడైనా ఎవరితో తిరగడం, వీడియోలలో అయినా సరే సాయి గారితో తప్ప ఎవరితోనైనా బూతులు మాట్లాడడం చూసిరా మీరు? చెప్పే మోనికక్క నువ్వైనా. నాకు ఒక్క కాల్ అయినా వస్తుంది అవే మా అమ్మ మా అయ్య తప్ప.
లేదు, వాళ్ళే ఇప్పటికే వేసుకుంటారు, ఎందుకు ఇట్లా లైఫ్?
ఇప్పుడు మా మమ్మీ ఫోన్ చేసి మంచిగా అయిందా నీ లైఫ్, చాలా బాగుంది నీ లైఫ్, నేను చూస్తున్నా నీ వీడియోలో, ఇట్లనే ఏడ్చి ఏడ్చి ఉండు, మంచిగా అనిపిస్తుంది నీకు, చూసే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది, ఎవడు చేసుకుంటాడు ఇంకా అన్ని ముద్దులు పెట్టుకున్నావు కదా, సంబంధం వస్తే ఆ ముద్దుల ఫోటోలు చూపిస్తా ఫస్ట్ అని అంటుంది.
ఎవడు చేసుకుంటాడు పెళ్ళి నీ అసలు దాన్ని?
ఏం చెప్పాలి మా మమ్మీకి నేను? మా అక్క తిడుతుంది, రెండు రోజులు అయితే మా అక్క వస్తా అన్నది, మా అక్క వస్తే ఈడ ఉండని అని కూడా ఉండని తెలుసా నన్ను.
ఇప్పుడు వీ
మా అన్న తిడుతున్నాడు, మా చిన్న తమ్ముడు కూడా ఏమైంది ఎందుకు అట్లా చేస్తుండు సాయి అని చెప్పి నాకు ఫోన్ చేస్తుండు. ఆడికి నేనేం చెప్పాలి, ఆడికి ఏం తెలుసు అని చెప్పి చెప్పు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, కామెంట్లు ఇటు నుంచి మీరు అడుగుతారు ఏమైంది, వాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు ఆయన నాకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు, నేను కాల్ చేస్తే నాకు కాల్ చేయకు నేను చచ్చిపోతా అంటే, ఇప్పుడు ఆయన చచ్చిపోతే ఎవరి మీద తిరుగుతుంది? ఇప్పుడు ఎవరైనా సరే నన్నే అన్నారా, నువ్వైనా సరే నీతో లొల్లి పెట్టుకుని చచ్చిపోయిండేమో అని చెప్పి.
అంతే, అది బెదిరించినట్టు అవుతుంది కదా, నేను భయపడి అందుకే అమ్మ దగ్గరకు పోయి ఇట్లా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వచ్చింది.
ఆమెకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి ఆమె దగ్గరకు పోతే ఆమె ఉల్టా పుల్టా మాట్లాడుతుంది. నా మాట నన్ను కూడా ఇస్తలేదు, నాకు అంత గ్యాప్ కూడా ఇస్తలేదు.
కానీ సెకండ్ వాళ్ళ అమ్మ రూమ్ లో ఉండొద్దు అన్నది మాత్రం జెన్యున్ అంటే
వెళ్ళిపోతా నేను, ఉండను ఆడ కూడా.
అదైతే నీ మంచి పరంగానే చెప్పింది, మీ నీ లైఫ్ ఖరాబ్ కావద్దనే చెప్పింది.
ఇప్పుడు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కలిసి ఉన్నాం అక్క, కలిసి ఉన్నాం, సడన్గా వెళ్ళిపోతే ఒక ఫీలింగ్ ఎట్లుంటుంది ఒక అమ్మాయిది.
అవును, కానీ అట్లా ఉండడం వల్లే ఉంటే ఇంకా నీ లైఫ్ ఇంకా ఆగమవుతుంది అని ఆలోచిస్తుంది.
ఇన్ని రోజులు ఇన్ని మెమొరీస్ పెట్టుకొని ఇంత పెట్టుకొని వాడే అన్న అనుకొని వాడే నా లైఫ్ అనుకొని కొందరి దగ్గర మాటలు కూడా పడినా తెలుసా నేను వాడి వల్ల.
అదొక్కటైతే.
అసలు నా అనుకున్న వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తారో నాకు అర్థమే కాదు. ముఖ్యంగా సాయిగాడే, ఆడికి ఏమన్నా చెప్పాలా లేదా ఏమన్నా అంటే మన ఫోన్ చేసి మా మా మమ్మీతో వీడియో కొట్టినావు, ఎవరి పర్మిషన్తో కొట్టినావు, అసలు నీకేం అవసరము మా ఇంటికి పోయేంత, మా అమ్మ ఏమన్నా నీలక యూట్యూబ్లో వీడియోలు తీస్తుంది అనుకుంటున్నావా అంటే అంటున్నాడు.
మా అమ్మ యూట్యూబ్లో ఉందా? ఉమ్.
అది అలా మమ్మీకి చెప్పుకోవాలి కదా, మమ్మీ సన్ వస్తే నువ్వు వీడియోలు తీయకు మమ్మీ అని చెప్పి. అలా మమ్మీ ఎందుకు మాట్లాడింది మరి వీడియోలో అంటే, మమ్మ ఒక లెక్క, గర్ల్ ఫ్రెండ్ ఒక లెక్క.
చెప్పు, ఎంతవరకు కరెక్ట్ ఇది?
కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ బా నీ బాధ ఏంది?
ఒక మనిషి అది పట్టించుకోవాలా, ఇది పట్టించుకోవాలా, ఫ్యామిలీ. ఇటు నేను చేసిన ఒక్క మిస్టేక్ ఏంటంటే, ఆ రోజు నేను మా ఇంటికి పోయిన తర్వాత అరే నన్ను చూసుకుంటావా అని చెప్పి మా ఇంట్లో నుంచి బయటికి వచ్చేసిన చేసిన అదే పెద్ద మిస్టేక్. ఆ రోజు వద్దు నాకు ఇవన్నీ వద్దు, నాకు మా ఫ్యామిలీ కావాలంటే అట్లా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండేదాన్ని, మంచిగా ప్రశాంతంగా నా లైఫ్ నేను చూసుకునేది. ఇప్పుడు బయటికి వచ్చేసి ఇక్కడ యూట్యూబ్లో హ్యాపీనెస్ లేదు, అక్కడ మా ఫ్యామిలీతో లేదు, ఫ్రెండ్స్తో లేదు, లవ్ లేదు, లౌడ లేదు, ఏం లేదు.
చెప్పు ఇప్పుడు ఇప్పుడు ఇట్లనే ఇప్పుడు ఏమైంది చెప్పు నీకు.
వస్తే ఇప్పుడు నేను బయటికి వెళ్తాను, నేను అడిగిడికి లవర్స్ కలుసుకొని కలుసుకొని తిరుగుతారు, ఒక్కరొక్కరు పక్కన కూర్చొని నాకు ఎంత బాధ అనిపిస్తుంది మౌనిక. నా వాడు ఉంటే నేను కూడా ఇట్లానే కూర్చునేదాన్ని, ఇట్లానే ఉండేదాన్ని అని చెప్పి నాకు అనిపించదు చెప్పు. మళ్ళీ వాడే నాతో లొల్లిలు పెట్టుకొని, వాడే నన్ను తిట్టి, వాడే నేను చచ్చిపోతా అని చెప్పి, వాడే ఇంకా స్టోరీలు ఇష్టం వచ్చినట్టు పెడితే ఎంత గలీజ్ అనిపిస్తుంది మౌనిక, నాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఏమేమో స్టోరీ పెట్టుకో పెడతాడు, నమ్మిన వాళ్ళని నమ్మొద్దు అది ఇది అని చెప్పి. అంటే పెట్టేది నాకే కదా, వాట్సాప్లో పెట్టేది నాకు ఒక్కదానికే వస్తుంది. ఇంకా జున్నక్క ఫోన్లో చూసినా నేను దాని ఫోన్లో కూడా వస్తలేదు. ఎంత గల్ ఎంత చెప్పు,
మ్మ్. మేమైతే ఏం స్క్రిప్ట్ చేస్తలేం గైస్. స్క్రిప్ట్ చేసేది ఉంటే ఈ పాటికి సాయికి కాల్ ప్రాంకులు చేసేటోళ్ళం, what ever. మళ్ళీ సనవాన్ని పోయి కలవడానికి వెళ్ళేది గోవాకి హండ్రెడ్ పర్సెంట్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిలుచుకుంటుండే మేము ఖచ్చితంగా ఉండి వీడియోలు కొట్టి కొట్లాడి మీకు ఏదైనా ఒక మెసేజ్ లాగా ఏమన్నా ఇచ్చేటోళ్ళం.
ఎంత బాధ అనిపిస్తుంది.
కానీ ఇది ఎందుకో సీరియస్గా పోయింది, సీరియస్గా తీసుకుంది.
సో గైస్ నేను మీకు చెప్పాలనుకున్నా చెప్పిన. సో ఇప్పుడు మీరు మళ్ళీ నన్ను కామెంట్లలో తిట్టినా తిట్టండి, నేను మీ డిసిజన్ మీదే వీడియోలు చేయాలా వద్దా అని చెప్పి ఫిక్స్ అయినా. మీరు చెప్పండి నేను వీడియోలు చేయాలా వద్దా అని చెప్పి. ఇప్పుడు సింగిల్ వీడియోస్ చేస్తేనేమో అట్లా అంటున్నారు, సాయి నన్ను వదిలేసినావు ఇంకా ఎవరన్నా పట్టుకున్నావు అది ఇది అని చెప్పి. పోనీ అలా మమ్మీ క్లారిటీ ఇద్దామన్నా అట్లా అన్నారు ఇట్లా అన్నారు. సరే ఏం వీడియోలు చేయాలి మీరే చెప్పండి. పోనీ మీరు చెప్పండి, మీరు కింద కామెంట్లలో పెట్టండి, నేను బరాబర్ అవే వీడియోలు చేస్తాను. ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియోలు చేయ చేయాలా వద్దా కూడా మీరే పెట్టండి గైస్. సో అంతే అక్క, నేను ఇవే చెప్పాలనుకున్నాను, అందుకోసం నేను కెమెరా పెట్టమని.